అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో నేను మాత్రమే క్రీస్తు సంఘము, మిగతా వారు కాదు అని మూర్ఖంగా మాట్లాడుతున్న ఒక బుద్ధిహీనుడి గురించి ఈ వీడియో నేను చేస్తున్నాను. మీరు చూస్తున్నారుగా, ఆయన పేరు చెప్పడానికి కూడా నాకు ఇష్టం లేదు. నేనే క్రీస్తు సంఘం, మేము మాత్రమే క్రీస్తు సంఘం అని అనటం బుద్ధిహీనం అనేది నా అభిప్రాయం. అసలు క్రీస్తు సంఘం అంటే ఏంటో మీకు నేను బైబిల్ ప్రకారంగా వివరణిస్తాను. మీరు విఘ్నులుగా ఆలోచించండి. ఒక వ్యక్తి ఏదైనా తప్పు చేస్తే లేఖనాధారాలతో మనం మాట్లాడాలి. అది బుద్ధిమంతుడికి, ఒక మంచి బోధకుడికి ఉండే లక్షణం. నోటి మాటతో నువ్వు దొంగవు, నువ్వు అబద్ధీకుడివి, నువ్వు వేషధారివి అని నోటి మాటతో మనం చెప్పకూడదు. ఎలా వాక్య విరుద్ధంగా ప్రవర్తించారో దానిని బట్టి చెప్పాలి. ఈ సమయంలో క్రీస్తు సంఘము అని అంటే ఏంటో నేను మీకు వివరిస్తాను, జాగ్రత్తగా వినవలసిందిగా నేను కోరుతున్నాను. కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. కొలొస్సీ పత్రిక 1వ అధ్యాయం 18వ వచనము. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు అని అన్నాడు. సంఘమును దేనితో పోలుస్తున్నాడు అంటే శరీరముతో పోలుస్తున్నాడు. శరీరం అంటున్నాడు. ఒక హ్యూమన్ బాడీని తీసుకోండి. ఈ హ్యూమన్ బాడీలో హెడ్ అనే ఒక భాగం ఉంది, ఇది ప్రధానమైనది. ఆ తర్వాత ఈ తల కింది భాగాన్ని మనం మెడ అంటాం. ఈ హెడ్ తొలగిస్తే, అంటే ఈ తలను తొలగిస్తే దీన్ని మొండెము అంటాం. కింది భాగాన్ని మనం శరీరము అంటాం. ఈ మెడ నుంచి కింది భాగాన్ని మనం శరీరము అంటాం. ఈ పై భాగాన్ని మనం తలకాయ అంటాం, లేదంటే శిరస్సు అంటాం బైబిల్ భాషలో. అదే చెప్తున్నాడు, సంఘము అను శరీరమునకు శిరస్సు ఆయనే. యేసుక్రీస్తు, సంఘము, ఈ రెండింటిని హ్యూమన్ బాడీతో పోలుస్తూ శరీరము సంఘము, శిరస్సు యేసుక్రీస్తు అన్నాడు. ఓకే, అర్థమవుతుంది కదండి? రైట్. కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 24వ వచనంలో ఉన్న మాట కూడా మనం చూద్దాం. కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 24. ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్నటువంటి శ్రమల యందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు, ఆయన శరీరము కొరకు అంటున్నాడు.
సంఘము అను ఆయన శరీరం అని అన్నాడు. ఇక్కడికి వచ్చేసరికల్లా శిరస్సు అనేటువంటి యేసుక్రీస్తు కిందున్నటువంటి శరీరం అనే భాగం ఎవరిదంటే ఆయనదే. ఆయన శరీరానికి ఆయన శిరస్సు అంతే కదండి. నా శరీరానికి నేనే శిరస్సు, నా పైన భాగం ఉంది చూడండి, అది నా హ్యూమన్ బాడీ, ఇది దీనికి నేను శిరస్సు అవుతాను. శిరస్సు ఆయనే, సంఘము ఆయనదే, సంఘము అను ఆయన శరీరానికి ఆయనే శిరస్సు అంటున్నాడు పౌలు గారు. ఇప్పుడు మరి ఈ సంఘము అనే దాంట్లో మనం ఎలా చేర్చబడతాం? క్రీస్తు శరీరంలో ఎలా మమేకమవుతున్నాం? సంఘము అని శరీరంలో మనం ఎలా సభ్యులమవుతున్నాం? శరీర అవయవాల్లోనికి మనం ఎలా వెళ్ళిపోతున్నాం అని మనం ఆలోచించినప్పుడు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం. కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులగుటకు పిలువబడిన వారికి వారందరికీ అన్నాడు చూడండి. సంఘము అను శరీరములో, సంఘము అను క్రీస్తు శరీరములో మనం ఎలా మమేకమవుతాము అంటే, మనం పరిశుద్ధపరచబడిన వారమైతే సంఘములో మమేకమవుతాం, శరీరంలో అమర్చబడతాం. శరీరంలో ఎన్నో అవయవాలు ఉంటాయి, అందులో మనం కూడా ఒక అవయవంగా చేర్చబడతాం. ఇదంతా మనం అర్థం చేసుకోవాలి. శరీరంలో మనం ఒక భాగంగా మారిపోవాలంటే పరిశుద్ధపరచబడాలి అన్నాడు. అంటే బాప్తిస్మము ద్వారా క్రీస్తు సంఘము అనగా క్రీస్తు శరీరములో భాగంగా మనం మారిపోతాం. అర్థమవుతుందండి? క్రీస్తు సంఘములో శరీరములో భాగంగా మారిపోతాం. మనము కూడా క్రీస్తు సంఘము అవుతాం బాప్తీసం తీసుకోవటం ద్వారా, పరిశుద్ధపరచబడటం ద్వారా. గలతీ పత్రిక 3వ అధ్యాయం 27వ వచనంలో ఉంటుంది, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరు క్రీస్తును ధరించుకుని ఉన్నారు, క్రీస్తును ధరించుకుని ఉన్నారు. ఇందులో యూదుడని, గ్రీకు దేశస్థుడని, స్త్రీ అని, పురుషుడని ఏ భేదము లేదు. అందరూ కూడా క్రీస్తునందు ఏకమై ఉన్నాము. ఆయన శరీరంలో కలిసిపోతున్నాం, శరీరంలో భాగమవుతున్నాం, క్రీస్తు సంఘమవుతున్నాం. బాప్తిస్మం ద్వారా క్రీస్తు సంఘంలో సభ్యులమవుతున్నాం. అది మనకు అర్థం కావాలి. అంతే. మేము క్రీస్తు సంఘము అంటే బోర్డు పెట్టుకుంటే క్రీస్తు సంఘం అవరు. మేము క్రీస్తు సంఘము అని బోర్డు పెట్టుకుంటే క్రీస్తు సంఘం అవరు. బాప్తిస్మం పొందితే క్రీస్తు సంఘం అవుతారు.
క్రీస్తు సంఘము అంటే బాప్తిస్మం పొందాలి, అప్పుడే క్రీస్తు సంఘం. బోర్డు పెట్టుకున్నంత మాత్రాన, మేము క్రీస్తు సంఘము అని చెప్పుకున్నంత మాత్రాన క్రీస్తు సంఘం అవరు. పరిశుద్ధపరచబడాలి. మొదటి కొరింథీ 6వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9వ వచనంలో ఉంటుంది, అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కానేరరు. జారులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనం కలిగిన వారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యానికి హక్కుదారులు కాలేరు. మీలో కొందరు అట్టివారై ఉంటిరి, కానీ దేవుని ఆత్మ మూలంగా పరిశుద్ధపరచబడిన వారై దేవుని ప్రజలుగా మారిపోయారు అని కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయం 9 నుంచి మాట్లాడుతూ వస్తుంటాడు పౌలు గారు ఆత్మపూర్ణుడై. ఒకప్పుడు ఏ జీవితంలో ఉన్నాం, ఇప్పుడు ఏ జీవితంలోనికి వచ్చాం. ఎందుకు బాప్తిసం పొందాలి? బాప్తిసం పొందాల్సిన అవసరం ఏముంది? మనం శుద్ధులు అవ్వాలంటే, పరిశుద్ధులు అవ్వాలంటే మనం ఖచ్చితంగా బాప్తిసం పొందాలి. బాప్తిసం పొందటం ద్వారా సంఘంలో సభ్యులమవుతున్నాం. బాప్తిసం పొందటం ద్వారా క్రీస్తు శరీరంలో అవయవాలుగా మారుతాం. అదే కదండి మనం చదువుకున్నాం. క్రీస్తు శరీరంలో అవయవాలు ఎప్పుడు మారుతామని చదువుకున్నాం. కొలొస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో, కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు అని అన్నాడు. కాబట్టి బాప్తిసం పొందడం ద్వారా పరిశుద్ధులుగా మారి క్రీస్తు సంఘంలో సభ్యులమవుతున్నాము. ఇక్కడ బాధ ఏంటంటే, వీళ్ళ బాధ ఏంటంటే, మేమే క్రీస్తు సంఘం, నువ్వు క్రీస్తు సంఘం నువ్వు చెప్పటం కాదు, క్రీస్తు చెప్పాలి. ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు ఆయన అవయవాలలో ఎవరెవరు ఉన్నారో ఆయనకి తెలుసు. ఆయన వారిని ఆయన ఎరుగుతాడు, ఆయన వారిని ఆయన ఎరుగుతాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో అన్నాడుగా, ప్రభువా ప్రభువా నన్ను పిలవటం ఎందుకు, నేను చెప్పిన ప్రకారంగా మీరు చేయక, నా తండ్రి చిత్త ప్రకారం మీరు చేయక అన్నాడుగా. తండ్రి చిత్త ప్రకారం చేయువాడే పరలోకంలో ప్రవేశిస్తాడు. కాబట్టి ప్రభువా ప్రభువా అని నువ్వు పిలిచినంత మాత్రాన్ని, నీ క్రీస్తు సంఘం అని చెప్పుకున్నంత మాత్రాన్ని నీ బ్రతుకు బాగలేక, నీ జీవితం బాగలేక, నీ లైఫ్ స్టైల్ బాగలేక, నీ తోటి సహోదరుడికి సహాయం చేయక, నీ చుట్టూన్న వారిని ఆదరించక, కనీసం ఆదరించే మనసు లేని నీవు క్రీస్తు సంఘం ఎలా అవుతావు? పరిశుద్ధపరచబడని నీవు క్రీస్తు సంఘం ఎలా అవుతావు? నీ సోదరుడు ఆకలి గుణం ఉంటే కనీసం నీ సోదరుడికే భోజనం పెట్టలేని నీవు, సహాయం చేయలేని నీవు, ఆదరించటం మనసే లేని నీవు, నువ్వొక్కడివే డెవలప్ అయిపోతూ, నువ్వు ఒక్కడివే ఆస్తులు కూడబెట్టుకుంటూ నీ క్రీస్తు సంఘము అని చెప్పుకుంటున్నావు అంటే నీ అంత దౌర్భాగ్యుడు ఇంకొకడు లేడు. మీటింగ్కి వెళ్ళొస్తే, ఆడికెళ్ళొస్తే క్రీస్తు సంఘం కాదంటాడు. ఆడికెళ్ళొస్తే క్రీస్తు సంఘం కాదా?
సభలో అతిథిగా పిలిస్తే వెళ్ళాడు, సభలో కూర్చున్నాడు, వెళ్ళి వారితో ఫోటోలు దిగొచ్చాడు, మాట్లాడాడు, అక్కడ సభలో హానర్ చేస్తే ఆతిథ్యాన్ని స్వీకరించాడు. వెళ్ళి వస్తున్నంత మాత్రాన క్రీస్తు సంఘం కాదా? ఎవరన్నారు? మరి అలా అనుకుంటే యేసుప్రభు వారు పాపులతో బస చేశాడు, పాపులతో కలిసి భోజనం చేశాడు. ఇప్పుడు దీన్ని ఏమంటావు? దీన్ని ఏమంటావు? పాపల స్నేహితుడని పేరు వచ్చింది దానికి. శాస్త్రులు పరిసయ్యులు అలాగే ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నట్టు ఆ రోజు శాస్త్రులు పరిసయ్యులు ఈయన పాపుల యొద్ద బస చేయుచున్నాడు, ఈయన పాపులతో కలిసి భోజనం చేస్తున్నాడే, పాపులతో కలిసి ఉంటున్నాడని పాపులకు స్నేహితుడు అని పేరు పెట్టేశారు వాళ్ళు. ఇప్పుడు నువ్వు అనేది కూడా అలాగే ఉంది. వాళ్ళకి వాక్యం తెలియదు, నీకు వాక్యం తెలుసు, నిన్ను ప్రేమిస్తున్నారు. నువ్వు వెళ్ళి నీ మాటలు వారికి చెప్పి ఈ సత్యమైన మాటలు వారికి అందించాలంటే వెళ్ళాలిగా, తప్పదుగా. పాపి దగ్గరికి వెళ్ళకపోతే పాపి ఎలా మారతాడు? వాక్యం తెలియని వారి దగ్గరికి వెళితేనే కదా వాళ్ళు వాక్యం తెలుసుకునేది. వారు అవకాశం ఒకరోజు వస్తుంది, ఈ సత్యాన్ని వారికి చెబుతారు. దేవుని రాజ్యం గురించి, సంఘస్థాపన గురించి, సమర్పణ గురించి, త్యాగం గురించి, క్రీస్తు ప్రేమను గురించి, రాజ్యాన్ని గురించి, పరలోక ప్రవేశం గురించి, పరలోక రాజ్య గొప్పతనాన్ని గురించి, ఇవన్నీ సమాజంలోనికి చెప్పాలి. సమాజంలో మనం తీసుకెళ్ళాలంటే వారి మధ్యకు మనం వెళ్ళాలి. నీకు ఎలాగూ చేత కాదు, నీకు ఎలాగూ చేత కాదు. శాస్త్రులు పరిసయ్యుల్లాగా పైన కూర్చొని మాట్లాడతారుగా, అలా మాట్లాడతావు అంతేగా. ఎక్కడికో మీటింగ్కి వెళ్ళి వచ్చాడట. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, వెళ్ళాడు, వెళ్ళి వాళ్ళ ఆతిథ్యం ఇచ్చి స్వీకరించాడు. ఒక రోజున వారు అవకాశం ఇస్తారు, మాట్లాడతాడు, సత్యాన్ని మాట్లాడతాడు. సత్యమైతే రోమపత్రిక 12వ అధ్యాయంలో 17, 11, 11 నుంచి మనం చదువుకుంటూ వస్తే, సత్యమైతే సాధ్యమైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి అన్నాడు. సమాధానంగా ఉండండి, సమాధానం ముఖ్యం. మనొక వ్యక్తికి మనం ఒక బీజం, వాక్యమైన బీజం వెయ్యాలంటే అతనితో సమాధానం కావాలి, మనకి అతనితో రిలేషన్ ఉండాలి. అప్పుడు మనం చెప్తే వింటాడు. ఈ సత్యాన్ని వినాలంటే సమాధానం ముఖ్యం, రిలేషన్ పెరగటం ముఖ్యం. నువ్వు దొంగవి, నువ్వు దొంగ బోధకుడివి, నువ్వు అబద్ధీకుడివి, నువ్వు చెప్పేదంత తప్పు అని డైరెక్ట్గా మనం ఒక్క ముఖం మీద అనటం వలన నువ్వు చెప్పే మాటలు, ఈ సత్యమైన మాటలు వినరు. క్రీస్తు సంఘము అంటే శరీరం అని మనకు అర్థం కావాలి. క్రీస్తు సంఘానికి సంబంధించిన సత్యమైన బోధ ఉంది. ఆ బోధ చేస్తే క్రీస్తు సంఘం అవుతుంది.
మేమే బోధ చేస్తున్నామో నీకు తెలియదా? నీకు తెలియదా? సమాజంలోనికి శిరస్సు అయిన క్రీస్తును సమాజంలో గొప్పగా చూపించడం మీకేమైనా తెలుసా? తెలియదు మీకు. కానీ పైన కూర్చొని మాట్లాడతారు, అంతేగా. పైన కూర్చొని మాట్లాడతారు. మీకు ఏమీ రాదు బైబిల్లో. నాలుగు బట్టి పెట్టిన ప్రసంగాలు వస్తాయి మీకు, అంతే. అవి చెప్పుకొని తిరిగినంత మాత్రాన మీరు క్రీస్తు సంఘం అవుతారా? ఎవరు క్రీస్తు సంఘము? క్రీస్తు చెప్పాలి. నీకు నువ్వు చెప్పుకున్నంత మాత్రాన ఆయన అంగీకరించడు, ఆయన ఆమోదించడు. ఆయన వారిని ఆయన ఎరుగుతాడు. ఆయన శరీర భాగాలేంటో ఆయనకు తెలుసు. ఎవరు ఆయనలో మమేకమై ఉన్నారో, ఆయనతో కలిసి ఉన్నారో ఆయనకు తెలుసు. కాబట్టి మాట్లాడకూడదండి. తెలియనప్పుడు తెలియనట్టుగా ఉండాలి, తెలియనప్పుడు తెలియనట్టుగా ఉండాలి. తెలిస్తే మాట్లాడాలి, తెలియకపోతే నోరు మూసుకొని ఉండాలి. ఎందుకు తీర్పు తీరుస్తున్నావు ముసుగు దొంగలని? ఎందుకు తీర్పు తీరుస్తున్నావు? తీర్పు తీర్చువో మనుషుడు నువ్వెవడవో, నిరుత్తరుడవో, నీ దగ్గర ఆన్సర్ లేదు. నువ్వు అదే చేస్తున్నావు కదా, నువ్వు అదే చేస్తున్నావు, నీ దగ్గర ఆన్సర్ లేదన్నాడు. తీర్పు తీర్చకండి. నువ్వు అదే ముసుగేసుకొని క్రీస్తు సంఘం అని ముసుగు నువ్వేసుకున్నావు. కాదు, నువ్వు కాదు, అసలు నువ్వు కాదు. ఇంటర్నెట్ చుట్టూ తిరగటం, బ్యాంకుల చుట్టూ తిరగటం, దొంగ రిపోర్టులు రాయటం, ఇది ఎక్కువగా మీలో కనిపిస్తుంది. సమాజానికి క్రీస్తుని ఎప్పుడైనా గొప్పగా చూపించారా? మీలో కొందరు అలా ఉన్నారు, కొందరు అలా ఉన్నారు, కొందరు సత్యాన్ని ప్రకటిస్తున్నారు, కొందరు మాత్రం నీలా తేడాగా ఉన్నారు. నీ గురించే మాట్లాడుతున్నాను. ఈ వీడియోని వీక్షించే సోదరులారా, ఒకసారి బుద్ధిహీనుడికి పంపించండి, ఈ వీడియోని పంపించండి. చూస్తాడు, జ్ఞానోదయం అయిద్దేమో, మారతాడేమో, లేదంటే పోతాడు. మనం చేసేది ఏం లేదు, ఇక దేవుడికి విడిచిపెడుతున్నాం. ఒక్కసారి బుద్ధి చెప్పమన్నాడు అంతే, వదిలేయటమే. ఓకే, కాబట్టి నిజమైన క్రీస్తు సంఘం అంటే క్రీస్తులో మమేకమైన వారు బాప్తీసం పొంది సంఘంలో సభ్యులు అవుతున్నాం. మనం బాప్తీసం ద్వారా సంఘంలో సభ్యత్వం వస్తుంది. నాకు నేను క్రీస్తు సంఘం, నాకు నేను క్రీస్తు సంఘం అని చెప్పుకుంటే రాదు, రాదు ప్రియులారా. ఆలోచించండి, అర్థం చేసుకోండి. Okay, thank you, thank you one and all.